Hi friends, welcome back to our channel I facts. So ఈరోజు విషయం ఏంటి అంటే విక్రమ్, మజ్ను, ఆఖరి పోరాటం, కిల్లర్, అన్నమయ్య, శ్రీరామదాసు, బాస్, రగడ, షిరిడి సాయి ఈ సినిమాలు చెప్పగానే ఎవరు గుర్తొస్తున్నారండి? సో ఆయనే అక్కినేని నాగార్జున. మరి ఆయన మొదటి వివాహం అలాగే రెండవ వివాహం, తనకున్న సంతానం ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్కినేని నాగార్జున తెలుగు సినీ పరిశ్రమ ప్రముఖ నటుడు అలాగే నిర్మాత. 1986లో విక్రమ్ సినిమాతో తన నటన ప్రారంభించి అనేక విజయవంతమైన చిత్రాల్లో నటించారు. అతని సినిమాలు ప్రేమ, యాక్షన్, భక్తి, కామెడీ వంటి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి. అయితే నాగార్జున 1984లో ఫిబ్రవరిలో లక్ష్మీ దగ్గుబాటిని వివాహం చేసుకున్నారు. ఆమె ప్రముఖ నిర్మాత డి రామానాయుడు కుమార్తె, అలాగే హీరో వెంకటేష్, నిర్మాత సురేష్ బాబు గారి సోదరి. ఈ దంపతులకు 1986 నవంబర్ 23న నాగచైతన్య అనే కుమారుడు పుట్టాడు. అయితే వారి వివాహం 1990లో విడాకులతో ముగిసింది. తరువాత నాగార్జున 1992లో జూన్లో నటి అమలతో రెండవ వివాహం చేసుకున్నారు. వారికి అఖిల్ పుట్టాడు. లక్ష్మీ దగ్గుబాటి తరువాత శరత్ విజయ రాఘవన్ అనే కార్పొరేటివ్ ఎగ్జిక్యూటివ్ని వివాహం చేసుకొని అమెరికాలో స్థిరపడిపోయారు. ఆమె లక్ష్మీ ఇంటీరియర్స్ అనే ఇంటీరియర్ డిజైన్ బిజినెస్ను కూడా స్థాపించారు. నాగచైతన్య తల్లి లక్ష్మితో సంబంధాలు దూరంగా ఉన్నాయనే వార్తలు వచ్చినప్పటికీ చైతన్య అవి తప్పని, తను హైదరాబాద్లో ఉండి పనిచేస్తాడని, అయితే వీలైనప్పుడల్లా తల్లిని కలవడానికి అమెరికా వెళ్తానని చెప్పారు. ఇక నాగార్జున రెండవ వివాహం అలాగే రెండవ భార్య గురించి తెలుసుకుందాం. అక్కినేని నాగార్జున తన రెండవ వివాహాన్ని ప్రముఖ నటి అమలా ముఖర్జీతో 1992 జూన్ 11న చెన్నైలోని ఆర్య సమాజ్లో ఘనంగా జరిపారు. వారు కలిసి నటించిన కిరాయి దాదా, చిన్నబాబు, శివ, ప్రేమయుద్ధం ఇలాంటి సినిమాల ద్వారా స్నేహితులుగా మారి ప్రేమలో పడ్డారు. 1991లో అమెరికా పర్యటన సందర్భంగా నాగార్జున అమలకి వివాహం కోసం ప్రతిపాదించారు. ఆమె ఒప్పుకున్నారు. వివాహం తరువాత 1994లో వారికి అఖిల్ అక్కినేని పుట్టాడు. అమల నాగార్జున మొదటి వివాహం నుండి పుట్టిన నాగచైతన్యకు మాతృ సమానంగా ప్రేమను చూపించేవారు. అమల తన నటన జీవితాన్ని 1992లో విడిచి బ్లూ క్రాస్ ఆఫ్ హైదరాబాద్ అనే పశు సంక్షేమ సంస్థను స్థాపించారు. ఆమె ప్రస్తుతం Annapurna International School of Film and Media డైరెక్టర్గా పనిచేస్తున్నారు. ఈ విధంగా లక్ష్మి దగ్గుబాటి కుటుంబంలో ఒక సభ్యురాలు అయినందున వెంకటేష్ దగ్గుబాటికి నాగార్జున బావ, అలాగే నాగచైతన్య మేనల్లుడు అవుతాడు. ఒకవేళ నాగార్జునకి అలాగే లక్ష్మికి డివోర్స్ కాకపోయి ఉంటే వీళ్ళ బంధుత్వం ఇంకా దగ్గరగా ఉండేదనే చెప్పవచ్చు. ఇది ఇవాళటి మ్యాటర్. ఈ విషయం కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.